samooha సెక్యులర్ రైటర్స్ ఫోరం ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన కాకతీయ విశ్వవిద్యాలయం సెనెట్ హాల్లో జరగనున్న లౌకిక విలువలు సాహిత్యం అనే అంశంపై సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ సెక్యులర్ రైటర్స్ ఫోరం ఆధ్వర్యంలో కరపత్రాన్ని ఆవిష్కరించారు.
కనీసం ప్రజలకు చెప్పాలి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఎంత దూరం వెళ్తుందో, మనం కనుక ప్రజల్ని మేలుకొల్పకపోయినట్టయితే అత్యంత ప్రమాదకరమైన రోజులు రాబోతున్నాయి.
సమావేశానికి ప్రొఫెసర్ కాత్యాయని అధ్యక్షత వహించగా లోచన్ కరపత్రాల్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా లోచన్ మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యానికి ప్రమాద ఘంటికలు కనిపిస్తున్నాయని హెచ్చరించారు.
అందుకని ఈ సందర్భంగా మనం ఈ పాంప్లెట్ విడుదల చేయడం, ముఖ్యంగా ప్రజలకి ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది.
కవులు, రచయితలు మౌనాన్ని వీడాలని అంపశయ్య నవీన్ కోరారు.
అది వాళ్ళకి తెలియదు. ఏంటంటే మనం ప్రజాస్వామ్య విలువల్ని కోల్పోబోతున్నాం, మనం మన లౌకిక లౌకిక విలువల్ని కోల్పోబోతున్నాం. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామనే విషయం ప్రజలకు ఇంకా తెలియదు. సో ఆ విషయాన్ని చెప్పవలసిన బాధ్యత కవులుగా, రచయితలుగా మన మీద ఉంది. కాబట్టి ఒక చిన్న ప్రయత్నం ఇప్పుడు ఇది ఈ పాంప్లెట్ ద్వారా, మళ్ళీ రేపు ట్వంటీ ఎయిత్ నాడు జరిగే సమావేశం ద్వారా ప్రజలకు మనం ఈ మెసేజ్ని పాస్ చేయాలి. తప్పకుండా ఆ కర్తవ్యాన్ని మనం నెరవేరుస్తాం అని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.
కాపాడుకుందాం ప్రజాస్వామిక విలువల్ని, కాపాడుకుందాం రాజ్యాంగ విలువల్ని.
హిందూ మతం పేరిట వివిధ మతాల మధ్య వైరుధ్యాలు సృష్టిస్తూ, రాష్ట్రాల మధ్య కూడా వై- వైరుధ్యాలు సృష్టిస్తూ ఒక మన దేశంలో ఈ కాస్త ఉన్నటువంటి ఈ ఐక్యతను, ప్రజాస్వామ్య విలువలను ప్రజాస్వామ్య విలువలను పూర్తిగా ఆ, ధ్వంసం చేస్తూ ఈ దేశాన్ని చాలా అన్ని రంగాలలో ఆ, భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ వ్యవస్థను మనం కూల్చవలసిన అవసరం ఉన్నది. దీనికోసం జనాన్ని ఏ- కూడగట్టి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది.
సహజీవన సంస్కృతిని
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం.
పోరాడదాం మన ధర్మానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు జనవరి రోజున ఆచరణలో పెట్టబడినటువంటి రోజున నేను నాలుగో క్లాస్లో ఉన్నాను. మాకు అప్పుడు టీచర్స్ చెప్తే మాకు దాని మీద ఎంతో గొప్ప ఒక అదొక గొప్ప పవిత్రమైనటువంటి లేక చాలా గొప్పదైనటువంటి గ్రంథంగా మాకు ఆనాటి నుంచే మనసులో నిలిచిపోయింది. ప్రత్యక్షంగా నేను పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్ని కూడా చూశాను, స్కూల్ విద్యార్థిని అయినప్పటికీ కూడా. అయితే క్రమంగా ప్రజాస్వామ్యాన్ని ఎట్లా అప్పుడు నెహ్రూ ప్రధానమంత్రిగా తర్వాత అయినటువంటి కాలంలో ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ఒక టీచర్ స్టూడెంట్స్కి మంచి చెడు వివక్ష చెప్పినట్టుగా అప్పటి ప్రభుత్వాలు పనిచేస్తూ వచ్చాయి.
ప్రజాస్వామ్య విలువలని సమాజంలో పాదుకొల్పటానికి వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేశారు. కానీ రాజ్యాంగాన్ని దుర్వినియోగం కూడా చేయవచ్చు అనేటువంటి అంశం ఇప్పుడు ప్రత్యక్షంగా గత పది సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ఎంత దుర్వినియోగంగా చేయవచ్చు అంటే అది ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్ దుర్వినియోగపరుచుకుని మొత్తం రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేటువంటి స్థితికి రాజకీయ పార్టీలు వెళ్ళగలుగుతాయనేటువంటి విషయాన్ని మనం కళ్ళారా చూస్తున్నాం. ఒక భయంకరమైనటువంటి సన్నివేశంలో ఇవాళ మనం ఉన్నాం. దీని నుంచి ప్రజాస్వామిక విలువల్ని కాపాడుకోవడం ద్వారా మాత్రమే, ప్రజాస్వామిక విలువలకు రాజ్యాంగానికి గౌరవం ఇచ్చేటువంటి పార్టీలను ఎన్నుకోవడం ద్వారా మాత్రమే ఈ గండాన్ని మనం గట్టెక్కగలుగుతాం. కాబట్టి దీన్ని ప్రజల్లోకి, మనకు తెలిసిన వారందరిలోకి కూడా ఈ భావాన్ని తీసుకుని వెళ్ళాలని కోరుతున్నాను.
ప్రవీణ్ గారు చెప్పినట్టుగా ప్రస్తుత వర్తమానమైనటువంటి వర్తమాన సమాజం అనేది చాలా ప్రమాదంలో ఉన్నది.
కాపాడుకుందాం ప్రజాస్వామిక విలువల్ని.
ముఖ్యంగా లిటరేటెడ్ ఇల్లిటరసీ అనేది ఎక్కువైపోయింది దేశంలో. అక్షరాస్యత నిరక్షరాస్యుల సంఖ్య పెరిగిపోతున్నది రోజు. సామాజిక బాధ్యత మర్చిపోతున్నారు జనమంతా కూడా. కాబట్టి నిద్రలో ఉన్నటువంటి ఒక వర్తమాన యువ సమాజం అనేది ఇప్పుడు అల్లుకుపోయి దేశంలో ఒక స్తబ్దతను తెచ్చింది. ఇంకా ముందు సార్ చెప్పినట్టుగానే అన్ని రంగాల లోపల వ్యవస్థ మొత్తం భ్రష్టుపట్టిపోతున్నటువంటి క్రమం లోపల ఈ యువత మేల్కొని దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి సందర్భం అనేది చాలా అవశ్యమై ఉన్నది. దాన్ని మనం సాధించే క్రమం లోపల ఈ తరాన్ని మేల్కొల్పి వాళ్ళని విద్యావంతులను చేసి స్పృహతో ఉన్నటువంటి పౌరులుగా మార్చి చేసేటటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది రచయితలుగా. కాబట్టి ఆ పని చేసే క్రమంలో అందరం ఐక్యంగా ఉండి విజయాన్ని సాధించాలి. మళ్ళీ చైతన్యవంతులను చేసి పౌరులు చేసి మన ధర్మాన్ని మనం నెరవేర్చాలని నేను భావిస్తున్నా. ఆ క్రమంలో అందరం ఐక్యంగా సాగుతాం.
ఒక మంచి సందర్భం. కవి అనేవాడు వాడి ప్రాథమిక బాధ్యత, కవి రచయిత యొక్క ప్రాథమిక బాధ్యత ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని రక్షించుకోవడం. ఇది ప్రమాదంలో ఉన్నదని అందరికీ తెలుసు. దానికి మొట్టమొదలు ముందుకు రావాల్సింది కవులు, రచయితలు, విమర్శకులు. కనుక మనం ముందుకు వస్తున్నాం. ముందు జరగబోయే కార్యక్రమాలని సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
లౌకిక లౌకిక విలువలు సాహిత్యం అనేటటువంటి అంశం పట్ల తెలంగాణలో రాష్ట్ర స్థాయి సదస్సును సెక్యులర్ రైటర్స్ ఫోరం నిర్వహిస్తూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విద్యార్థులు, మేధావులు, బుద్ధిజీవులు అందరూ కూడా భాగస్వాములై విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఈ అంశం అనేది తక్షణ అవసరం. కనుక ఎక్కువైనట్లయితే దేశం ప్రమాదంలో పడి సమగ్రత కోల్పోయేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దాన్ని నిలబెట్టే దిశగా రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన కొనసాగాలని, రాజ్యాంగాన్ని రక్షించాలని ఆ దిశగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాను.
సమూహ ఆగస్టులో ఏర్పడింది. ఎనిమిది నెలలుగా దాని పని అది చేస్తూ ఉన్నది. ఈ రోజున మళ్ళీ వరంగలులో ఒక సదస్సును ఇరవై ఎనిమిదో తారీఖు నిర్వహించుకోబోతున్నాం. లౌకిక విలువలు సాహిత్యం అంటే నిజానికి ప్రజల మధ్య లౌకిక విలువలు ఉన్నాయి. అంటే కుల మత వివక్షలు సమాజంలో ఉన్నప్పటికీ వాటిని అతీతంగా ఒక స్నేహము సహజీవనం మనుషుల మధ్య ఉన్నాయి. కానీ ఆ స్నేహము సహజీవనం అనే విలువలని రాజ్యం ఏం చేయాలంటే పెంపొందించే రకంగా దానికి ఒక ట్రైనింగ్, ఒక వ్యవస్థీకృతం చేసే పద్ధతిలో ఉండాలి. కానీ ఆ పని చేయకపోగా ఆ ఉన్న కాస్త లౌకిక విలువలని విధ్వంసం చేసి మనుషుల మధ్య విద్వేషాన్ని రగిలించేటువంటి ప్రయత్నం ఒక రాజకీయ చర్యగా ఈ రోజున చాలా ముందుకొచ్చింది. కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఇది ఉపయోగించబడుతున్నది. ఈ పరిస్థితులలో రచయితలుగా మనందరికీ ఉన్నటువంటి ఒక బాధ్యత ఏమిటంటే లౌకిక విలువలంటే ఏమిటో మనం తెలుసుకుంటూ ఉండడం. ఇంతకు ముందు మన పెద్దలు చెప్పినట్లుగా వీటిని మా రచయితలలో అవగాహనకి అంటే మన రచనలోకి వచ్చే విధంగా వాటిని ఆ అవగాహనను పెంచుకోవడం, రచయితలందరికీ ఆ భావాలను అందేటట్టు చేయడం, సమాజంలో ఒక చైతన్యాన్ని రగిలించడం చాలా అవసరం. సమూహం అందుకోసమే పనిచేస్తుంది. అందులో భాగంగానే ఇరవై ఎనిమిదో తారీఖు వరంగల్లులో ఈ సదస్సు నిర్వహిస్తున్నది. వరంగల్ రచయితలందరూ దీనిలో భాగస్వాములే సమూహంలో. అందువలన ఈ రోజున దాదాపు వంద మంది తోటి ఆహ్వాన సంఘం ఉన్నది. ఇంకా చేరతాము అని దీనిలో ఉంటామని చెప్పి వస్తున్న రచయితలు ఉన్నారు. కనుక ఇది ఒక మంచి సంకేతమై ఆ సమూహ కార్యకలాపాలు విస్తరించాలని, జనంలోకి ఈ భావాలు పోవాలని చెప్పి ఆశిస్తూ ఈ సభను దిగ్విజయం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. మిత్రులారా, సమూహ కార్యక్రమాలలో ఎల్లుండి అంటే ఆదివారం నాడు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కవిగాయక సమ్మేళనం ఉన్నది. దాదాపు తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి రెండు వందల మంది కవులు లౌకిక విలువలకి, అన్ని అసమానతలకి వ్యతిరేకంగా లౌకిక విలువల పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కవిత్వం చదువుతారు, పాటలు పాడతారు. పొద్దున్నుంచి సాయంత్రం రాత్రి వరకు జరిగే ఈ కార్యక్రమంలో అంటే ఒక ఉత్సవంలాగా జరగబోతున్నది. ఒక అంటే అనేక ఒకే అభిప్రాయం, ఏది ఐక్యత, ఫ్యాసిజాన్ని ఓడిద్దాం అనేటువంటి ఒకే ఒక అభిప్రాయం. భిన్న రాగాలతోటి భిన్న స్వరాలతోటి అది వినిపించబడుతుంది. ఆ కవితా గానాన్ని, ఆ పాటల సందడిని కూడా విజయవంతం చేయాలి. అందుకని వరంగల్ నుంచి దీనికి కవులు చాలామంది తరలి వెళ్తున్నారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. హైదరాబాద్ సభ కవిగాయక సభ ప్రభావవంతంగా జరగాలని ఆశిస్తున్నాం.